హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు రెసిపీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. అదేంటంటే చిల్లీ గోబీ మంచూరియా అండి. మామూలుగా మనం బయట షాప్స్లో కొని తెచ్చుకొని తింటూ ఉంటాం, కానీ మనకు హెల్త్కి అంత మంచిది కాదండి. కాబట్టి ఇంట్లోనే మనం చాలా ఈజీగా టేస్టీగా ఈ చిల్లీ గోబీ మంచూరియాని ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. పిల్లలైతే చాలా ఎంజాయ్ చేస్తూ తినేస్తారు. కాబట్టి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా ఇక్కడ నేను ఒక మీడియం సైజ్ గోబీ తీసేసుకొని దాన్ని నీట్గా ఒలిచేసేసుకొని శుభ్రంగా కడిగేసిన తర్వాత కొంచెం వేడి నీళ్ళలో కొద్దిగా సాల్ట్ వేసేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు బాయిల్ చేసి స్ట్రెయిన్ చేసి పెట్టేశానండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసేసుకొని ముందుగా ఇందులో ఒక ఐదు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లవర్, అలాగే ఐదు టేబుల్ స్పూన్ల మైదా, ఒక అర టీ స్పూన్ మిరియాల పొడి, అలాగే ఒక అర టీ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్ వేసేసుకొని ఒక పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఒకసారి బాగా కలిసేటట్టు కలిపేసేసుకోవాలి. మీకు మైదా ఇష్టం లేకపోతే గోధుమ పిండి కూడా వేసేసుకోవచ్చండి. చూడండి, ఇప్పుడు ఇదంతా బాగా కలిపేసిన తర్వాత ఇందులో కొంచెం కొంచెం నీళ్లు పోసేసుకొని మనం బ్యాటర్ని రెడీ చేసేసుకోవాలి. మరి ఒకేసారి ఎక్కువ నీళ్లు వేయకుండా చూడండి ఈ విధంగా మనం కలిపేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఆ క్యాలీఫ్లవర్ ముక్కలు వేసేసుకొని ఇదంతా కూడా ఆ పీసెస్కి పట్టేటట్టు బాగా కలిపేసేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మనకు కలిపి పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ వేసుకోవాలి. మరి ఆయిల్ కూడా ఎక్కువ అవసరం లేదండి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత ఫ్లేమ్ని తగ్గించుకొని మీడియం ఫ్లేమ్లో వీటిని ఒక్కొక్కటే వేసేసుకొని ఒక రెండు మూడు సార్లుగా మనం ఈ క్యాలీఫ్లవర్ ముక్కల్ని ఫ్రై చేసేసుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టకుండా హై ఫ్లేమ్కి మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసేసుకుంటూ ఒక నాలుగైదు నిమిషాలు టైం పడుతుందండి. ఒక సైడు వేగిన తర్వాత ఇంకొక సైడ్కి ఇలా తిప్పుకుంటూ అవి కొంచెం క్రిస్పీగా వచ్చేటట్టు ఫ్రై చేసేసుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టామంటే త్వరగా కలర్ వచ్చేస్తుంది, లోపల ఆ క్యాలీఫ్లవర్ అంతా కూడా పచ్చి పచ్చిగా ఉంటుందండి. సో అందుకని మనం అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు వేగిపోయాయి. ఒక స్ట్రైనర్ తీసేసుకొని వీటిని ఆయిల్ అంతా కూడా స్ట్రైన్ చేసేసుకొని ఒక టిష్యూ వేసుకున్న ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనకు మంచి కలర్లో వేగిపోయాయి. ఇవన్నీ కూడా నేను ఒక రెండు సార్లుగా వేయించి పక్కన పెట్టేశానండి. ఇప్పుడు ఇంకొక ప్యాన్ పెట్టేసుకొని మనం గోబీ వేయించుకున్నాం కదా అండి, అదే ఆయిల్ యూస్ చేసేసుకొని ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ వెల్లుల్లి ముక్కలండి, వెల్లుల్లికి పొట్టు తీసేసుకొని కొంచెం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని జస్ట్ ఒక నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత ఒక మూడు పచ్చిమిరపకాయలని ఈ విధంగా కట్ చేసేసుకొని రెండు మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కాకుండా చూడండి ఈ విధంగా కట్ చేసుకొని ఒక మీడియం సైజ్ క్యాప్సికమ్ని కూడా ఈ విధంగా కట్ చేసి వేసేసుకొని కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకొని జస్ట్ వీటన్నింటిని కూడా మీడియం ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసేసుకోవాలి. మరి ఓవర్గా ఫ్రై చేయకూడదండి. కొంచెం మనకు క్యాప్సికమ్ ముక్కలు అలాగే ఉల్లిపాయ ముక్కలు కొంచెం క్రంచీగా ఉంటేనే ఈ మంచూరియాకి టేస్ట్ అనేది బాగుంటుంది. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో. చూడండి, ఇప్పుడు ఇదంతా కూడా మనకు వేగిపోయింది. ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ గోబీని ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా జస్ట్ ఒకసారి అలా కలిపేసేసుకోవాలి. కొంచెం మనకు ఉల్లిపాయ ముక్కలు అలాగే క్యాప్సికమ్ ముక్కలు కొద్దిగా ఎక్కువగా వేసుకుంటే మంచూరియాలో టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో మనం సాసెస్ని వేసేసుకుందాము. ముందుగా ఇందులో ఒక tea spoon red chilli sauce వేసేసుకొని ఒక టేబుల్ స్పూన్ టమాటో కెచప్ వేసుకోవాలండి. కొద్దిగా టమాటో కెచప్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అలాగే ఒక tea spoon green chilli sauce వేసుకోవాలండి. తరువాత ఇందులో ఒక టీ స్పూన్ సోయా సాస్ వేసుకోవాలి. మనకు సోయా సాస్లో కూడా కొద్దిగా సాల్ట్ అనేది ఉంటుంది. తరువాత ఒక టీ స్పూన్ వెనిగర్ వేసేసుకోవాలండి. కాబట్టి మనం సాల్ట్ అనేది చూసి వేసుకోవాలి. తర్వాత ఇందులో చివరగా ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, half teaspoon chilli flakes వేసుకోవాలి. ముందుగా కూడా మనం గోబీలో ఫ్రై చేసేటప్పుడు మిక్స్ చేసేటప్పుడు వేసుకున్నాము. తర్వాత చివరగా కొద్దిగా సాల్ట్ కూడా వేసేసుకోవాలండి. సాల్ట్ అనేది చూసి వేసుకోవాలి, సాసెస్లో కూడా ఉంటుంది. జస్ట్ ఇదంతా కూడా ఒకసారి కలిపేసేసుకోవాలి. ఈ సాసెస్ అంతా కూడా ఈ ముక్కలకు పట్టేటట్టు. చూడండి, మనకు క్యాప్సికమ్ ముక్కలు ఉల్లిపాయ ముక్కలు క్రంచీగా ఉన్నాయి. అలా ఉండాలండి మంచూరియాకు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని చివరగా కొంచెం కొత్తిమీర చల్లేసుకోవాలి. అంతే అండి. చూసారు కదా, చాలా సింపుల్గా టేస్టీగా మనం గోబీ చిల్లీ మంచూరియాను ఇంట్లోనే హెల్దీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకున్నామో చూసారు కదా. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. పిల్లలైతే చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. మామూలుగా మనం బయట షాప్స్లో తెచ్చుకుంటూ ఉంటాం. సో అలా కాకుండా ఈ విధంగా మనం చాలా సింపుల్గా టేస్టీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. కాబట్టి మీరు కూడా ఒకసారి తప్పకుండా ఈ గోబీ చిల్లీ మంచూరియాని ట్రై చేసి మళ్ళీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వారు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో మంచి మంచి రెసిపీస్ బోల్డ్ అన్ని ఉన్నాయండి, చూసి తప్పకుండా ట్రై చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.